ఆదిత్య తన బైక్ని ఒక్కసారిగా ఆపేశాడు. అతను వెనక్కి చూసినప్పుడు ఆ బైక్ మీద కూర్చున్న ఆ తెల్లచీర అమ్మాయి ముఖం స్పష్టంగా కనబడింది. ఆమె సాధారణ అమ్మాయిలా కనిపించడం లేదు. ఎర్రగా కళ్ళు మెరుస్తున్నాయి. పెదవుల నుంచి ఎర్రటి రక్తం కారుతుంది. ఇక అప్పుడే ఆదిత్యకి ఒక గొంతు వినబడింది, ఈ దారిలో ఎవరూ నా నుంచి తప్పించుకోలేరని. ఆదిత్యకి ఏం చేయాలో అర్థం కాక ఆ బైక్ని అక్కడే వదిలేసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. అతను ఎంత పరిగెత్తినా కూడా ఆ అమ్మాయి తన దగ్గరే ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆదిత్య పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి చివరిగా రోడ్డు మీద పడిపోయాడు. అప్పుడే ఆ తెల్లచీర అమ్మాయి ఆదిత్య దగ్గరకు వచ్చి ఒక్కసారిగా కనిపించి మాయమైపోతుంది. ఇక ఆదిత్య స్పృహ కోల్పోయి ఉదయాన్నే కళ్ళు తెరుస్తాడు. అతనికి రాత్రి జరిగింది మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది. తన బైక్ కూడా రోడ్డు మధ్యలోనే పడిపోయి ఉంటుంది. ఇక ఆ రోజు నుంచి ఆదిత్య ఒంటరిగా రాత్రుల్లో హైవే మీద ప్రయాణం చేయడం లేదు. ఇక ఇలాంటి మరికొన్ని భయంకరమైన కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.